Audio Jungle.
Hi అండి, welcome to our channel సంఖ్యా జ్యోతిష శాస్త్రం. నేను మీ Murralleidharr, ఆస్ట్రో న్యూమరాలజిస్ట్. ఈరోజు మనం చెప్పబోతున్న టాపిక్ prasad. ఈ prasad పేరులో ఉన్న బ్యాడ్ వైబ్రేషన్స్ ఏంటి, గుడ్ వైబ్రేషన్స్ ఏంటి, యాజ్ ఎ ప్రొనాలజీ ప్రకారం ఈ ప్రసాద్లో ఉన్న సౌండ్ వైబ్రేషన్ ఏంటి, ఇవన్నీ కూడా ఈ వీడియో ద్వారా మీకు వివరించబోతున్నాను. జనరల్గా ఈ prasad అనే పేరు గల వ్యక్తులు ప్రతి చోట కూడా ఎక్కువగా ఉండడం అనేది మనం చూస్తూనే ఉంటాం. అయితే వీరి యొక్క లైఫ్ ఏ విధంగా ఉంటుందని చెప్పొచ్చు అంటే, సింపుల్గా చెప్పాలంటే వెలుగులోంచి చీకటిలోకి వస్తే వాళ్ళ తలకి లైఫ్ ఏ విధంగా ఉంటుందో అలా ఉంటుందని చెప్పొచ్చు. ఇంకా వివరంగా చెప్పాలనుకుంటే వీళ్ళ లైఫ్ అనేది బాగోదని చెప్పొచ్చు. ఈ వివరాలన్నీ మీకు తెలియాలంటే కంపల్సరీగా ఈ వీడియో పూర్తిగా మీరు చూడండి. చూసినట్లయితే వాళ్ళ తలకి లైఫ్ ఎందుకు ఏ విధంగా ఉంటుందనేది మీకు అర్థమవుతుంది. కాబట్టి సాధ్యమైనంత వరకు కూడా మీరు ఈ వీడియో పూర్తిగా చూడటానికి ప్రయత్నం చేయండి. అలాగే ఈ వీడియో చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలానే మీలో ఎవరికైనా సరే నేమ్ కరెక్షన్ కావాలనుకున్నా లేదా మీ పిల్లలకి మంచిగా పేరు కావాలనుకున్నా ఈ స్క్రీన్పై కనిపిస్తున్న నెంబర్ మీరు కాంటాక్ట్ చేయండి. మీకు నచ్చే విధంగా పేరు ఇవ్వడం అనేది జరుగుతుంది. జనరల్గా మేము ఒక వ్యక్తి యొక్క పేరు డిసైడ్ చేసేటప్పుడు వాళ్ళ యొక్క లైఫ్ని అంటే వాళ్ళ యొక్క జాతకాన్ని పరిశీలన చేసి ఫోర్టీన్ డైమెన్షన్స్లో అడ్వాన్స్ సిస్టమ్ ప్రకారం వాళ్ళ డేటా డేట్ ఆఫ్ బర్త్కు అనుగుణంగా వాళ్ళ destiny కి అనుగుణంగా మంచిగా పేరు ఇవ్వడం అనేది జరుగుతుంది. ఓకేనండి. ఇప్పుడు ఈ prasad యొక్క prasad అంటే ఈ పేరులో ఉన్న వ్యక్తి యొక్క ఆలోచన విధానం ఎలా ఉంటుందంటే జనరల్గా వీళ్ళకి స్వార్థపరులుగా చెప్పొచ్చు. అలానే వీళ్ళు ఎక్కువగా కష్టపడినా సరే విజయం అనేది వాళ్ళకి వెంట రాదని చెప్పొచ్చు. అలానే వీళ్ళు ఎక్కువ ఆస్తులు సంపాదించినా సరే వీళ్ళు వెనకాతల శత్రువులు అనేవారు కూడా ఎక్కువగా ఉండడం అనేది జరుగుతుంది. వీళ్ళ యొక్క అభివృద్ధిని చూసి కూడా వారు లేని వాళ్ళు కూడా ఎక్కువగా ఉండడం అనేది జరుగుతుంది. ఇలా వీళ్ళు ఏ పని చేసినా సరే, వీళ్ళు ఏ రంగంలో ఉన్నా సరే వీళ్ళకి ఏ విధంగా సరే ముందంజలో ఉంటారు అనుకుంటారు. అనుకున్న టైంకి వల్ల వాళ్ళు వెనకనే రివర్స్ అవ్వడం అనేది జరుగుతుంది. ఇవన్నీ దీనికి గల కారణాలు ఏంటో ఇప్పుడు చూద్దాం. జనరల్గా prasad, ఈ prasad అనే పేరులో చూసుకున్నట్లయితే మొత్తం సిక్స్ లెటర్స్ ఉంటాయండి. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు. నెక్స్ట్ వీటి దానికి వైబ్రేషన్ చూసుకున్నట్లయితే ఎనిమిది, రెండు, ఒకటి, మూడు, ఒకటి, నాలుగు. నెక్స్ట్ ఏడు, తొమ్మిది, ఒకటి, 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 నాలుగు. వీటిని టోటల్ చేసినట్లయితే ఎనిమిది, రెండు, పది, పదకొండు, పద్నాలుగు, పదిహేను, పంతొమ్మిది. అలాగే ఏడు, తొమ్మిది, పదహారు, పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై మూడు. Next vowels minus two.
పదిహేడు, ఇరవై ఒకటి. ఇక్కడ ఒక చూడండి, ఇతని యొక్క పేరులో చూసుకున్నట్లయితే ఒక పదిహేడు, ఇరవై ఒకటి ఈ రెండు నెంబర్లు మాత్రమే బ్యాడ్ నెంబర్స్, మిగతావన్నీ కూడా మంచి నెంబర్స్. సిక్స్, ఆరు అనేది శుక్రుడు సంబంధించిన నెంబర్. ఇది మంచి ఆ వ్యక్తికి డబ్బు ఇస్తుంది, సంపదనిస్తుంది. అలాగే ఇది కళలకు సంబంధించింది. ఇది తలక ఆలోచన విధానం ఏంటంటే కళల పట్ల ఆసక్తి కూడా ఎక్కువగా ఉండడం అనేది జరుగుతుంది. నెక్స్ట్ పంతొమ్మిది. ఈ పంతొమ్మిది అనేది ఈ numerology సిస్టంలో చూసుకున్నట్లయితే వెరీ వెరీ గుడ్ నెంబర్. దీన్ని ప్రిన్స్ ఆఫ్ హెవెన్గా చెప్పుకోవడం జరుగుతుంది. ఇక్కడ ఏంటంటే ఒకటి సూర్యుడు సంబంధించింది, తొమ్మిది కుజుడు సంబంధించి. ఈ రెండు కలయిక చాలా అద్భుతంగా ఉంటుంది. వీళ్ళు ఏ పని చేసినా సరే అగైన్ చూసుకున్నట్లయితే one plus nine is equal మళ్ళీ టెన్ వస్తుంది. అంటే వీళ్ళు ఏ టెన్ అంటే వన్ ప్లస్ వన్ అంటే నెక్స్ట్ అగైన్ వన్ వస్తుంది. వీళ్ళు ఏ పని చేసినా సరే వీళ్ళు బ్రహ్మాండమైన మంచి పొజిషన్లో ఉంటారు. వీళ్ళకి అన్నింటి పట్ల అంటే వీళ్ళకి ఒక వ్యక్తి సహాయం చేయడంలో కానీ ఫైనాన్షియల్గా చూసుకున్న ఏ విషయంలో చూసుకున్న సరే నెంబర్ వన్ పొజిషన్లో ఉండడం అనేది జరుగుతుంది. నెక్స్ట్ ఇరవై మూడు. ఈ రెండు మూడు అని చూసుకున్నట్లయితే చంద్రుడికి సంబంధించింది, రెండు గురుడికి సంబంధించింది. ఈ రెండు తాలూకా కలయిక మహా అద్భుతం చెప్పొచ్చు. ఎందుకంటే మన జ్యోతిష పరంగా చూసుకున్నట్లయితే ఆ చంద్రుడు గురుడు ఈ రెండు తాలూకా కలయికని గజకేసరి యోగం అంటారు. ఈ గజకేసరి ఉన్న వ్యక్తుల యొక్క లైఫ్ ఎలా ఉంటుందంటే జీవితాంతం కూడా వాళ్ళకి అనవసరాలకి లోటు అనేది ఉండదు. ఇక రెండు, ఈ రెండు చూసుకున్నట్లయితే చంద్రుడికి సంబంధించింది. వీళ్ళు చాలా అందంగా ఉండడం జరుగుతుంది. వీళ్ళ మాట కానీ వీళ్ళు చేసే పనులు కానీ చాలా చక్కగా ఉంటాయని చెప్పొచ్చు. చాలా సున్నితమైన స్వభావం ఉంటుందని కూడా చెప్పొచ్చు. అగైన్ ఇక్కడ ఉన్నవి ఏంటంటే పదిహేడు, ఇరవై ఒకటి. ఈ పదిహేడు సంఖ్య వల్ల వాళ్ళ యొక్క లైఫ్ ఎలా ఉంటుందంటే జనరల్గా వాళ్ళు కష్టించి పనిచేస్తే తప్ప వాళ్ళకి విజయం అనేది చేకూరదు. అలానే వీళ్ళు ఒక అభివృద్ధిలోకి వచ్చిన తర్వాత మంచి ఫైనాన్షియల్గా బాగున్నా బాగున్నా సరే వీళ్ళు వెనకాతల శత్రువులు అనేవాళ్ళు వెంటనే తయారవుతారు. వీళ్ళు ఏ పని చేసినా సరే వీళ్ళని ఏదో విధంగా దెబ్బతీయాలని ఆలోచన చేస్తూ ఉంటారు. అలానే ఇరవై ఒకటి, ఈ ట్వంటీ వన్ గల నెంబర్ యొక్క ప్రభావం ఎలా ఉంటుందంటే వీళ్ళు ఎంత అభివృద్ధిలోకి వెళ్తుంటారో మళ్ళీ అంటే వాళ్ళు ఎక్కడైతే మొదలు పెట్టారో మళ్ళీ అదే స్థానానికి రావడం జరుగుతుంది. దీన్ని ఒక రివర్స్ నెంబర్గా పరిగణించవచ్చు. అది అలానే వాళ్ళ తలక ఆలోచన కూడా ఎలా ఉంటుంది, చాలా స్వార్థపరులని కూడా మనం చెప్పొచ్చు. అలానే వీళ్ళు ఏ పని చేసినా సరే ఇది అభివృద్ధి అనేది ఉండదు. మళ్ళీ రివర్స్ అయ్యి వాళ్ళు ఎక్కడ మొదలు పెడితే పెట్టారో మళ్ళీ అదే స్థానానికి రావడం జరుగుతుంది. ఇంకా ముఖ్యంగా ఇంత మంచి నెంబర్స్ ఉన్నా సరే వీళ్ళు ఎందుకు వాళ్ళు డెవలప్ అవ్వలేకపోతున్నారు, ఒకవేళ డెవలప్ అయినా సరే వాళ్ళ లైఫ్లో ప్రశాంతంగా ఎందుకు జీవించలేకపోతున్నారంటే దీనికి గల ముఖ్యమైన కారణం ఏంటంటే, ఒకటి యాజ్ అ ప్రోనాలజీ ప్రకారం చూసుకున్నట్లయితే ఈయన పేరు చివరి అనేది శాడ్. ఈ శాడ్ అనే ఈ ప్రోనాలజీ, ఈ సౌండ్ బ్యాడ్ వైబ్రేషన్స్ వల్ల వీళ్ళ యొక్క లైఫ్ బాగుండదని చెప్పొచ్చు. ఇంకా ముఖ్యమైనది ఏంటంటే ఇక్కడ చూడండి, ఆరు మంచి నెంబరు, పంతొమ్మిది మంచి నెంబరు అయినా సరే సిక్స్ వన్ కాంబినేషన్ వస్తుంది. అది ఎలా వస్తుందంటే జనరల్గా ఆరు నెక్స్ట్ ఒకటి తొమ్మిది పది, next one plus zero one అంటే వన్ కాంబినేషన్ వచ్చింది. అంటే టోటల్ ఏమైందంటే సిక్స్ వన్. ఈ సిక్స్ వన్ కాంబినేషన్ ఏదైతే ఉందో అది డెడ్ యాంటీ కాంబినేషన్. జనరల్గా మన యాజ్ ఏ numerology ప్రకారంలో చూసుకున్నట్లయితే మాత్రం ఆరు జతలు డెడ్ యాంటీ కాంబినేషన్స్లో ఉన్నాయి. అందులో ఒకటి ఆరు ఒకటి. ఈ ఆరు ఒకటి అనేది ఫుల్గా డెడ్ యాంటీ. ఏ పని చేసినా ఒకటి ఏంటంటే ఇక్కడ శుక్రుడికి సంబంధించింది, ఇది సూర్యుడికి సంబంధించింది. ఈ రెండు గ్రహాలకి కూడా అస్సలు పడదు. దీనివల్ల వీళ్ళ లైఫ్ ఎలా ఉంటుందంటే అసలు బాగోదని సింపుల్గా చెప్పొచ్చు. ఎన్ని గుడ్ నెంబర్స్ ఉన్నా సరే వీళ్ళ తాలూకా పేరులో ఉన్న ఈ సాడ్ అలాగే వీటి తాలూకా డెడ్ యాంటీ కాంబినేషన్స్ వల్ల వీళ్ళ లైఫ్ అనేది చాలా డిస్టర్బెన్స్గా ఉంటుందని చెప్పొచ్చు. కాబట్టి సాధ్యమైనంత వరకు వీళ్ళు నేమ్ కరెక్షన్ చేయించుకుంటే వీళ్ళ లైఫ్ చాలా బాగుంటుందని కూడా మనం చెప్పొచ్చు. ఇదండి prasad అని పేరులో ఉన్న బ్యాడ్ వైబ్రేషన్స్ ఏమున్నాయి, అలాగే గుడ్ వైబ్రేషన్స్ ఉన్నాయి, బ్యాడ్ సౌండ్ ప్రొనాలిసిస్ బ్యాడ్ సౌండ్స్ ఉన్నాయి. దీనివల్ల మీ లైఫ్ బాగుంటుందని ఈ వీడియో ద్వారా మీకు వివరించడం జరిగింది. కాబట్టి సాధ్యమైనంత వరకు కూడా మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఎంచేతంటే మీరు సబ్స్క్రైబ్ చేస్తే నేను చేస్తున్న ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్గా రావడం అనేది జరుగుతుందండి. Thank you, thank you for watching.